నమస్కారం, Today VGR కి స్వాగతం.
అత్యధిక మెజార్టీ గెలిపిద్దాం. మన జగనన్న ముఖ్యమంత్రిగా చేద్దాం. మన సంక్షేమాన్ని కొనసాగిద్దాం. ఆంధ్ర రాష్ట్రాన్ని సుభిక్షం చేద్దాం. అందరికీ ఎవరు సిద్ధమేనా? సిద్ధమేనా? నేలురాము నాయకత్వం, నేలురాము నాయకత్వం, నేలురాము నాయకత్వం. ఇప్పుడు పెద్దలు మనకు ఈ అవకాశం కల్పించిన మన సంవత్సరాల క్రితమే గిరిజనులు చాలా అభిమానము, గిరిజన పక్షపాతి పెద్ద గారు మాట్లాడతారు.
పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు. ఇష్టం పక్కన పెట్టి మీరు భయపడేవాళ్ళు అనేటువంటిగా నిలవండి. మీకు న్యాయం జరిగిందా లేదా? మరి జరిగినప్పుడు ఎదుటి వాళ్ళు వస్తే మాకు వీలు కాదు అని చెప్పగలిగిన ధైర్యం మీరు తెచ్చుకోవాలి. మా మండలంలో, కోట మండలంలో గిరిజన వాడలకి వేరే పార్టీ రాలేదు. ఎందుకంటే వాళ్ళకి సకలం మేము చూస్తున్నాం. వాళ్ళ ఇళ్ల దగ్గర నుంచి, ఇళ్ల స్థలాల దగ్గర నుంచి ప్రభుత్వంతో ఆధారపడకుండా కూడా చూసాం. మీరు ఎంక్వైరీ చేసుకోండి. కోట మండలంలో ఉండే గిరిజన వాళ్ళన్నీ ఎంక్వైరీ చేసుకోండి. మద్దాలి కండ్రికి దగ్గర నుంచి అన్నీ ఎంక్వైరీ చేసుకోండి, గోడల దగ్గర దాకా. అట్లా మిమ్మల్ని మేము మీ వెంట ఉంటాం. ఏ బెదిరింపులకి మీరు భయపడొద్దు. దయచేసి మీరు పిరికి వాళ్ళనే ఒక ముద్ర వేసుకోవద్దు అని చెప్పి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. మీ స్వతంత్రాలు మీకుంది. లబ్ధి పొందినటువంటి పార్టీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరూ లేరు అనేది మీకు తెలుసు. మనం ఇంకొకటి మీకు గుర్తు చేస్తున్నాను, మీ గుణాన్ని మీకే. నమ్మకంలో మారుపేరు మన గిరిజనులు. ఎందుకు కాపలా పెడతాము? ఒక యజమాని గిరిజనులని కాపలా ఎందుకు పెడతాము అనేది మీకు తెలుసా? ఒక్క నిమిషం ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు సీజన్ వచ్చింది, మామిడి చెట్లు సీజన్. ఇప్పుడు మామిడికాయలు 1-2 కింద పడిపోయి ఉన్నా కూడా చూస్తలు ఉండాలని కూడా ఎత్తుకొని తినడు. ఎందుకంటే యజమానికి తెలియకుండా తింటే తప్పు అనేటువంటి గుణం కలిగిన వాళ్ళు మీ అందరికీ తెలుసు, అది మీకుంది. తారీఖున మనందరూ క్యూలో నిలబడి ముందుగా 7 గంటలకే పోయి 8:30 లోపల ఓట్లు వేసేస్తే మీ పనికి ఇంకేదైనా ఉంటే పని చూసుకోవచ్చు. ఎండ తగ్గితే 7:30 కంతా సద్దన్నం తినేసి హ్యాపీగా పోయి మనం ఓటేసుకొని వెనక్కి వచ్చేద్దాం. సరేనా? మీ అందరికీ సిద్ధమేనా? ఇంకొకటి ఉన్నటువంటి ఆ సేకరణ ప్రకారం ఎక్కువ భాగం మీరు పొదుపు సంఘాల్లో చేరడం లేదు. ఎందుకని?
ఎందుకని చేరడం లేదు? ఈ రోజు జగనన్న ప్రభుత్వం ఇచ్చేటువంటి లబ్ధి ఇంతకు ముందు ఎక్కడా కనీ విని ఎరగరు గిరిజనులు వ్యాపారాలు చేసుకోవడం, ఏదన్నా చెరువుల్లో చేపలు పట్టుకోవడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్రొఫెషన్ చూసుకునేవాళ్ళు, దాంతో బతుకు తెరువు చూసేవాళ్ళు, ఇటుకరాయి కోసుకునేవాళ్ళు, ఏ పని ఉంటే ఆ పని చేసుకుంటున్నారు. కానీ మీరు పొదుపు సంఘాల్లో చేరండి ఆడవాళ్ళు, మీకు డబ్బులు రుణాలు వస్తున్నాయి, వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి, వాటితో కూడా వ్యాపారం చేయండి. మీరు సొంత వ్యాపారాలు చేసుకోండి ఇంటి దగ్గరే మీ కాలనీల్లో. అది ఆదివారం అయితే చికెన్ అమ్ముకునేది కూడా ఈరోజు మా కోట మండలంలో గిరిజనులే పెట్టుకొని ఉన్నారు. చేపలు తెస్తా. మీ అందరూ ఓకేనా? ఏం బలవంతం లేదు కదా? Thank you, నమస్కారం.
ఎస్టీల్ని మొట్టమొదటిగా గుర్తించింది మన రాష్ట్రంలో. ఇంతమంది ముఖ్యమంత్రులైనా కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మీ జోలికి కానీ, మీ ఇబ్బందులు కానీ, మీ కష్టాల గురించి కానీ అడిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఇళ్ళు, రోడ్లు, కరెంటు, సపరేట్ కాలనీలే పెట్టి మీకు ఈరోజు జగనన్న కాలనీలుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ పిల్లలు ఎక్కడో చెరువుల్లోనో లేదా గుంటల్లోనో చేపలు పట్టుకొని లేదా ఇంకొక వృత్తి చేసుకొని మీతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఆ విధి విధానాలను చేంజ్ చేసి ప్రతి ఒక్క బిడ్డ స్కూల్కి వెళ్ళాలని, ఎస్టీ బిడ్డలు కానీ ఎస్సీ బిడ్డలు కానీ చదువుకోవాలనే ఉద్దేశంతోనే మీకు నాడు నేడు కింద స్కూళ్ళు దగ్గరగా ఉన్నటువంటి స్కూల్లో మీకు వెళ్ళి చదువుకునే అవకాశం కల్పించారు. మీకు ఖర్చు కూడా రూపాయి లేకుండా మీ పిల్లలకి ప్రతి బ్యాగులు కానీ, బుక్స్ కానీ, ఆ టయానికి మీకు స్కూల్లో మధ్యాహ్న భోజనం కానీ ప్రతి ఒక్కటి అరేంజ్ చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది. రెడ్డి గారు పెట్టినటువంటి అభ్యర్థి, ఆయన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎస్టీ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా ఈసారి రామ్కుమార్ రెడ్డి అన్నకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. గెలిపించిన మరుసటి రోజు కానీ ఆ 5 సంవత్సరాల్లో ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఈ గడప దొక్కొచ్చు, ఈ ఇంట్లో గట్టిగా చెప్పొచ్చు, మీ చప్పుడు వినిపించవచ్చు, మీ ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిస్తారు. అందరితో కూడా మేము ఉంటాము, అన్నబాటలో నడతాం అందరం కలిసి. గట్టిగా ప్రశ్నించే హక్కు మన అందరికీ ఉంది. దానివల్ల మీరు ఖచ్చితంగా ఈసారి రామన్నకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలా. అదేవిధంగా ఎంపీ గురుమూర్తి గారికి కూడా 2 ఓట్లు ఉన్నాయి. 2 ఓట్లు, ఒకటి రామ్ కుమార్ రెడ్డి అన్నకి, ఒకటి గురుమూర్తి గారికి ఖచ్చితంగా వేసి మంచి మెజార్టీతో గెలిపించుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం.
ప్రతిదీ ఫ్యాన్ మీదే పడింది, అంతేనా?
ఇది వరకు ఎందుకు ఇది ఇబ్బంది ఉండేది అంటే, ఇక్కడ ఎవరుంటారు, ఇక్కడ ఉన్నట్టు రుజువేంటి, నువ్వు ఇక్కడే ఉన్నావు రుజువేంటి అంటే మనకు కూడా తెలుసులే. మన శ్రీ కాళహస్తిలో ఉంటారు, ఇక్కడ ఉంటారు, తిరుపతిలో ఉంటారు, నిజమే కదా, తిరుగుతూ ఉంటారు. కానీ ఇప్పుడు కార్డులు ఇవ్వమని చెప్పారు. ఇక్కడ నువ్వు ఉన్నట్టు కార్డు ఇస్తే నీకు రుజువు ఉంటుంది, నువ్వు ఇక్కడే ఉన్నావు అని. ఇదివరకు లేదు అది. సో అది ఎవరు ఇస్తారు? ఒక ఆఫీసర్ సర్టిఫై చేయాలి. మేము చెప్తాం, లేదు వీళ్ళు ఇక్కడే ఉంటారు, ఇంతకాలంగా ఉంటారు, ఆ కార్డు మీకు ఇస్తారు. కార్డు ఇవ్వగానే అది రుజువు అవుతుంది. రుజువు అవ్వగానే ఇల్లు పట్టా ఇవ్వగలుగుతాం. అది ఏ స్థలం అనేది మా తలనొప్పి. మేము ఎక్కడి నుంచి తీసుకొని వస్తాము ఏంటి? ఒకవేళ అది గవర్నమెంటే అనుకోండి, నువ్వు వేరే దగ్గర తీసుకోవాయా, ఇది మా వాళ్ళకి కావాలా అంటాం. సో అందుకని ముందర రుజువు కావాలి. రుజువు అయిన తర్వాత స్థలం ఏదైతే ఉందో అందరూ ఒక దగ్గర ఉండేటట్టు ఆ విధంగా చేయడానికి మొదలుపెట్టాం. ఇందులోకి ఎలక్షన్స్ రావటం, కానీ ఇవ్వాలి అనుకున్నప్పుడు జరుగుతుంది. అసలు ఇవ్వకూడదు అనుకుంటే ఏదో కథలు చెప్పుకుంటా నడిచిపోతూ ఉంటుంది. అందుకనే ఇలా కలవాలి గిరిజనులందరినీ అనే ఆలోచన కలిమిన రామకృష్ణారెడ్డి గారికి, దాన్ని ఆచరణలో పెట్టిన మల్లికార్జునకి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మిమ్మల్ని అందరినీ కలవటం సంతోషం. నేను వచ్చినప్పుడు కూడా ఏదో పని మీద, వ్యాపారం మీద అక్కడక్కడ జరుగుతూ ఉంటారు కాబట్టి ఎలక్షన్ టైంకి మాత్రం అందరూ వచ్చేస్తారని చెప్పారు. అందరికి చెప్పేటండి, ఎక్కడెక్కడ ఉండారో, ఎక్కడ పోయారో వస్తారా? అందరు రావాలా, ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలని చెప్పాలా? వస్తేనే రుజువు ఉంటుంది, రుజువు ఉంటేనే రేపు మిగతా అన్నీ కూడా మీకు అంతాయి, అంతే కదా. వీళ్ళు నా వాళ్ళు అని, నా ఎస్టీ అంటాడు. ఇదివరకు అనేవాళ్ళు కాదు, బడుగు బలహీన వర్గాలు అనేది. సో మీరు ఇబ్బందులు పడుతున్నారనేది వాస్తవం. ధనంజయ రెడ్డి గారు చెప్పినట్టు భయపెడతారు, భయపడాల్సిన అవసరం లేదు. మేమున్నాం, కూర్చున్న వాళ్ళందరం ఉన్నాం, మీ వెనుక మీతో ఉన్నాం. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఒక పద్ధతి ప్రకారం పోతాను. అదంతా పద్ధతి, ప్రణాళిక. అందరినీ బాగా చూడాలా అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. ఇక్కడికి వచ్చేటప్పటికి మేము చూడాలి, ఆయన ఆలోచనని మేము కరెక్ట్గా పెట్టాలి. సో అది చేస్తాం, మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాం, అవసరాలు తీరుస్తాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పుడు కూడా రాంప్రసాద్ చెప్పినట్టు కానీ మళ్ళీ ఉంటాడు, ఇక్కడే ఉండేది, తలుపులు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ఏదన్నా ఇబ్బందులు వచ్చినా, ఎవరన్నా భయపెట్టినా, బెదిరించినా మీరంత ఈజీగా లొంగరు, కానీ అయినా వచ్చి చెప్తా ఉంటారు.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.